అమావాస్య సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం. హిందూ క్యాలెండర్ ప్రకారం అయితే ఈ సంవత్సరం పాల్గొన మాసంలో శని అమావాస్య రోజున మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్య చంద్రగ్రహణాలు సాధారణంగా ఏర్పడుతూనే ఉంటాయి. ఇటీవలే పాల్గొన పౌర్ణమి రోజున మనకి తొలి చంద్రగ్రహణం కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి 29వ తేదీన పాల్గొన మాసంలో శనివారం అమావాస్య వేళ మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం పాక్షికంగానే ఉంటుంది. ఇలా ఒకే నెలలో సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడటం చాలా అరుదుగా సందర్భాల్లో ఉన్నాయి. ఈ సందర్భంగా ఈసారి గ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ ప్రభావం ఎవరిపైన ఎక్కువగా ఉంటుంది, గ్రహణానికి సంబంధించిన పూర్తి సమాచారం అంటే తెలుసుకుందాము. మార్చి నెలలో 29వ తేదీన ఏర్పడే తొలి సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:20 ప్రారంభమవుతుంది. సాయంత్రం 6:13 ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు, అందుకని సూతకాలం చెల్లదు, పాక్షికంగా ఉంటుంది. ఇలా సూర్యగ్రహణం పాక్షికంగా పరిపూర్ణమైన కంకణాకార రూపంలో ఉన్నప్పుడు దాన్ని మనము హైబ్రిడ్ సోలార్ అని అంటాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే సూర్యగ్రహణం కాలంలో సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. ఇదే సమయంలో బుధుడు, శనిదేవుడు, శుక్రుడు, రాహువు కూడా ఇదే రాశిలో ఉంటారు. అయితే శాస్త్రీయ ప్రకారం అయితే సూర్యుడు భూమి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సంభవిస్తుంది ఈ గ్రహణం అనేది. ఈ సమయంలో చంద్రుడు కొంత సమయం సూర్యుడిని పూర్తిగా కప్పివేయబడతాడు. ఈ సమయంలో భూమిపై చీకటి ఏర్పడుతుంది మనకి. ఈసారి ఏర్పడే మొదటి సూర్యగ్రహణం ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, బెర్ముడా, ఉత్తర Brazil, Germany, France, Hungary, Ireland, Ukraine, Switzerland వంటి ప్రాంతాల్లో మాత్రమే చూడొచ్చు. ఈ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు, ఎందుకంటే మీ కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు, మీ కళ్ళకు సురక్షితంగా ఉంచుకోండి. భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి సూతకాలం నియమాలు ఏమి కూడా పాటించవలసిన అవసరం లేనే లేదు.